VG24 NEWSకి స్వాగతం. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల పరిధిలోని కరుణాపురం గ్రామంలోని క్రీస్తుజ్యోతి ప్రార్థన మందిరంలో దైవజనులు క్రీస్తుజ్యోతి ప్రార్థన మందిరం founder Paulson Raj, director reverend father Gopu Jayaprakash ఆధ్వర్యంలో శనివారం నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథులుగా స్థానిక స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు హాజరయ్యారు. మొదటగా క్రీస్తుజ్యోతి ప్రార్థన మందిరంలోని సంఘం సభ్యులు ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, నాగరాజులకు పుష్పగుచ్చం, శాల్వాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. అనంతరం దైవజనులు church founder father reverend Paulson Raj ఎమ్మెల్యేలకు వారి నియోజకవర్గంలో శుభం కలగాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యేలు కేక్ కట్ చేసి దైవజనులు చర్చ్ ఫౌండర్ పాల్సన్ రాజ్, ఫాదర్ జయప్రకాష్ల కేక్ తినిపించి క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, కేఆర్ నాగరాజు మాట్లాడుతూ క్రిస్మస్ పర్వదినం ప్రేమ, క్షమ, సేవ, మానవత్వానికి ప్రతీక అని పేర్కొన్నారు. యేసుక్రీస్తు బోధనలు సమాజానికి శాంతి, సౌభ్రతత్వం, ఐక్యత సందేశాన్ని అందిస్తాయని తెలిపారు. ప్రతి ఒక్కరూ కులమత భేదాలు లేకుండా పరస్పర గౌరవంతో జీవిస్తూ సమాజ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. పేదలు, బలహీన వర్గాల సేవలో చర్చిల పాత్ర అభినందనీయమని కొనియాడారు. అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే తన లక్ష్యమని, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునేలా నిరంతరం సేవ చేస్తానని హామీనిచ్చారు. ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రజలందరికీ ఆరోగ్యం, ఆనందం, శాంతి, సమృద్ధి కలగాలని ఆకాంక్షించారు. క్రీస్తుజ్యోతి ప్రార్థన మందిరం ప్రపంచ దేశాల్లోనే పెద్ద స్థాయి చర్చిగా గుర్తింపు పొందుతూ విశేషమైన పేరు ప్రఖ్యాతలు సంపాదించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ కాపర్లు ఇర్మియా, ప్రజాప్రతినిధులు, దైవజనులు, దైవ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
నిర్మించిన
నరేందర్, కొంచెం మైక్ పెట్టు.
క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో పాల్గొనడానికి రావడం జరిగింది. ఈ ప్రార్థనా మందిరానికి గొప్ప చరిత్ర ఉంది. ప్రపంచంలోనే అత్యంత ఆధునిక హంగులతో నిర్మించబడిన ప్రార్థనా మందిరం. క్రిస్మస్ సెలబ్రేషన్స్లో వేలాది మందితో కలిసి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అందరము అన్ని మతాలను గౌరవించే విధానాన్ని నేర్చుకోవాలి. అన్ని మతాలను కూడా గౌరవించడమే కాకుండా సహకరించే ప్రయత్నం కూడా చేయాలి.
ప్రతి మతము మంచినే బోధిస్తుంది. ఆ మంచిని ఎంపిక చేసుకొని జీవన విధానాన్ని మలుచుకునే ప్రయత్నం చేయాలి. 10 మందికి ఉపయోగపడే విధంగా మన జీవనం కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా కరుణాపురంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి. ప్రధానంగా ఈ చర్చ్ వరకు ఒక సీసీ రోడ్ నిర్మాణం కానీ, వచ్చే భక్తులకు మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేసే విషయంలో కానీ రెండు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. వాటిని ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వాటిని త్వరితగతిన పరిష్కరించే ప్రయత్నం చేస్తాను. మరొక్కసారి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సోదరులందరికీ, సోదరిమణులకు హృదయపూర్వకంగా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా పెద్దలు కడియం శ్రీహరి గారి ఆహ్వానం మేరకు మరియు కల్వరి యొక్క గొప్ప చర్చ్ ఏదైతే ప్రార్థనా మందిరం స్టేషన్ ఘన్పూర్లో ఉన్న దానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ ప్రార్థనా మందిరంకి వచ్చి వారితో పాటు భాగస్వామ్యం కావడం నేను అదృష్టంగా భావిస్తున్నా. అలాగే నా క్రిస్టియన్ సోదరులకు, నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు, అలాగే భారతదేశం ప్రజలు ఎక్కడున్నా కూడా, ప్రపంచ దేశంలో ఎక్కడున్నా క్రిస్టియన్ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే మినీ క్రిస్మస్కు ఈ యొక్క కల్వరి మన ప్రార్థన మందిరానికి రావడం చాలా గొప్పగా భావిస్తున్నా. ఎందుకంటే పరమతాన్ని సహించే శక్తి మన భారతదేశంలో ఉన్నది కాబట్టి ఎవరి మతం ఏదైనా కూడా అందరినీ గౌరవించే విధంగా రాజ్యాంగబద్ధంగా మన భారతదేశంలో ఉన్న హక్కులను కాపాడుకునే విధంగా ముందుకెళ్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా మా సోదరులను, క్రిస్మస్ సోదరులను కాపాడుకునే బాధ్యత నియోజకవర్గ ప్రజలకు కాకుండా నియోజకవర్గ ఒక ఎమ్మెల్యే కూడా మా పైన బాధ్యతలు ఉన్నాయి. వారికి ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటామని ఈ రోజు వాగ్దానం చేయడం జరుగుతుంది.
తోట నాగరాజు గారి గురించి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మేము కట్టేటప్పుడు వారు సతీమణి పెద్దపెండ్యాల సర్పంచ్గా ఉండే, అప్పుడు ఇంకా మన కరుణాపురం విభజించబడలేదు. మళ్ళీ ఇప్పుడు మందిరం కట్టిన తర్వాత మరి మందిరానికి సర్వించి ఇంకా ముందు ముందు వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి ఆరోగ్యం.
తర్వాత జ్ఞానులు, తూర్పు దేశ జ్ఞానులు, తర్వాత ఈ ప్రపంచంలో వారందరికీ ఈరోజు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.
యేసుక్రీస్తు లోకానికి నీవే వెలుగు అందించావు నీ జన్మతో.
క్రీస్తు లోకా యేసుక్రీస్తు లోకానికి నీవే వెలుగు అందించావు నీ జన్మతో. యేసుక్రీస్తు లోకానికి నీవే వెలుగు.
హల్లెలూయా. మరి.
ఎంత చక్కగా మీరు నేర్చుకోవాలి. క్రీస్తు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం మీకు తెలియజేస్తున్నానని దేవదూత అలనాడు గొల్లలకు తెలియజేయనట్టుగా ఈరోజు దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. మనను కొంతమంది మంచి వారిని ప్రేమిస్తారు.